పాకిస్తాన్‌లో రంజాన్ సందర్భంగా ఒక శాపగ్రస్తపు ఆలయపు తాళాలు పగలగొట్టబడ్డాయి. ఆ తర్వాత జరిగిన అద్భుతాన్ని చూసిన ప్రతి వ్యక్తి ఆశ్చర్యపోయాడు. ఇది చూసి మీ రోమాలు కూడా నిక్కబొడుచుకుంటాయి. పవిత్ర రంజాన్ నెల ప్రారంభమైంది. ఇది ఇస్లాం మతంలో అత్యంత పవిత్రంగా భావించబడుతుంది. ప్రతి ముస్లిం సత్యమైన హృదయంతో రోజా పాటిస్తాడు. తన దేవుడి పట్ల భక్తిని వ్యక్తం చేస్తాడు. రంజాన్ మొత్తం ఒక నెలపాటు కొనసాగుతుంది. ఇందులో నమాజ్ చదవడం, రోజా పాటించటం ప్రతి ముస్లిం తన కర్తవ్యంగా భావిస్తాడు. అయితే ఇటీవల పాకిస్తాన్లో ఒక సంఘటన వెలుగులోకొచ్చింది. ఇది సనాతన ధర్మాన్ని నాశనం చేయాలనే కుట్రగా కనిపించింది. కానీ ఆ తర్వాత అద్భుతం జరిగి పాకిస్తాన్లో అందరి ముందు నిజం బయటపడింది. ఈ వీడియో ద్వారా రంజాన్ సమయంలో పాకిస్తాన్లో జరిగిన ఆ నిజాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. పాకిస్తాన్లో తరచుగా ఇతర మతాల ప్రజలపై అన్యాయం జరుగుతూ ఉంటుంది. వారికి అగౌరవం చూపుతూ వారి ఆలయాల్ని ధ్వంసం చేస్తారు. వారి పవిత్ర స్థలాల్ని ధ్వంసం చేయడమే కాక చాలా హింస కూడా కొనసాగిస్తారు. ఒకప్పుడు పాకిస్తాన్లో హిందువుల జనాభా బాగానే ఉండేది. కానీ కాలక్రమంలో వారిపై అనేక అన్యాయాలు జరిగాయి. బలవంతంగా మత మార్పిళ్లు చేయబడ్డాయి. ఇప్పుడు అక్కడ చాలా తక్కువ మంది మాత్రమే హిందువులు మిగిలి ఉన్నారు. వారు కూడా భయంతో తమ మతాన్ని గోప్యంగా ఉంచుకుని మారుపదంగా జీవనం గడపాల్సి వస్తోంది. వారికి తమ దేవాలయాల్ని రక్షించుకోవడం కూడా చాలా కష్టం. అయినప్పటికీ పాకిస్తాన్లోని కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ హిందూ ఆలయాల్లో భగవంతుని ఆరాధన చేసుకుంటున్నారు, పండుగల్ని జరుపుకుంటున్నారు. కానీ కొన్నిసార్లు కట్టర్ ముస్లింలు తమ మతతత్వపు ఆలోచనలతో హిందూ దేవాలయాలపై దాడులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇది రంజాన్ పవిత్ర నెల. పాకిస్తాన్లో కూడా ముస్లింలు తమ మత నిబద్ధతను చూపిస్తూ రోజా పాటిస్తున్నారు, జుమ్మా నమాజు చదువుతున్నారు, భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారు. లాహోర్లోని బేగం షాహీ మసీద్ చాలా పెద్దది, ప్రసిద్ధిగాంచింది. ప్రతిరోజు ఇక్కడ అనేక మంది ముస్లింలు నమాజు చదువుతారు. అయితే జుమ్మా నాడు ఇంకా ఎక్కువ మంది వస్తారు. ఈ మసీదు దగ్గరే ఒక హిందూ ఆలయం ఉండేది. ఇది దాదాపు 270 సంవత్సరాలుగా మూసివేయబడి ఉంది. అప్పట్లో రతన్ సింగ్ అనే రాజు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవాడు. ఆ కాలంలో కుల వ్యవస్థ చాలా ప్రబలంగా ఉండేది. చిన్న కులానికి చెందిన ప్రజల్ని ఆలయంలోకి అనుమతించేవారు కాదు. వారు పొరపాటుగా ఆలయంలోకి వెళ్ళినా కొట్టి కొట్టి తరిమేసేవారు. ఒకరోజు చిన్న కులానికి చెందిన ఒక యువతి రాత్రివేళ తన ఇంటికి వెళుతూ ఉండగా కొంతమంది ఆకతాయి యువకులు ఆమెను వెంబడించారు. ఆమెపై అసభ్యంగా ప్రవర్తించడానికి ప్రయత్నించారు. తన గౌరవాన్ని కాపాడుకోవడానికి ఆమె పరిగెత్తింది. పరిగెడుతూ మసీదు పక్కనే ఉన్న శివాలయం వద్దకు చేరుకుంది. తన ప్రాణాన్ని మానాన్ని కాపాడుకోవడం కోసం ఆమె ఆలయంలోకి వెళ్లి దాక్కుంది. ఆ యువకులు చుట్టూ వెతికారు, కానీ ఆమె ఎక్కడా కనిపించలేదు. ఆ రాత్రి మహాదేవుని ఆశ్రయం పొందడం వల్ల ఆమె ప్రాణాలు రక్షించబడ్డాయి. అయితే అర్ధరాత్రి కావడంతో ఆమె బయటికి రాలేకపోయింది. అలసిపోయిన ఆమె ఆలయంలోనే నిద్రపోయింది. సమయం గడిచింది. ఉదయం బ్రహ్మముహూర్తంలో ఆలయ పూజారి ఆలయం తలుపులు తెరిచాడు. చూసేసరికి శివలింగానికి ఆనుకుని చిన్న కులానికి చెందిన ఆ యువతి కూర్చుని ఉంది. దీన్ని చూసిన పూజారి ఒక్కసారిగా గట్టిగా అరిచాడు. వెంటనే చుట్టుపక్కల ఉన్నవారిని పిలిచాడు. అక్కడికొచ్చిన గ్రామస్తులు ఆ యువతిని బహిరంగంగా అవమానించారు. ఆమె ముఖానికి నల్లటి రంగు పూసి చెప్పుల మాల వేసి నగరమంతా తిప్పారు.
పెద్ద కులానికి చెందిన ప్రజలు అందరికీ భయాన్ని కలిగించాలనుకున్నారు. ఈ అమ్మాయి ఇంత ధైర్యం చేస్తే ఇకపై మరెవరైనా చేయొచ్చు అని. అందుకే వారంతా ఆమెను అవమానించేందుకు ఈ చర్య తీసుకున్నారు. కానీ వారికి తెలియని ఒక విషయం ఏంటంటే, మహాదేవుడు తన భక్తుల్ని కులం ద్వారా కాదు, భక్తి ద్వారా చూస్తాడు. ఆయనకు చిన్న కులం పెద్ద కులం అనే తేడా లేదు. ఇవన్నీ మనుషులు సృష్టించుకున్న నియమాలు. ఆ చిన్న కులానికి చెందిన అమ్మాయి శివలింగాన్ని హత్తుకుని కూర్చున్నప్పుడే ఆమెపై అతిపెద్ద అన్యాయం జరిగింది. ఇది చూసిన మహాదేవుడు తీవ్రంగా కోపగించారు. ఆ తర్వాత ఆలయంలోకి ప్రవేశించిన ప్రతి ఒక్కరికి అపశకునాలు ఎదురయ్యాయి. కొందరికి పాము కాటు వేసేది, మరొకరు మెట్లు దిగి పడిపోయి మరణించేవారు. ఆలయంలో ఒక్కొక్కరికి అనర్థాలు జరుగుతున్నాయి. ఇకపోతే ఆమె అనుభవించిన అవమానం తట్టుకోలేక ఆ యువతి తన ప్రాణాలు వదిలేసింది. మనం చాలా పెద్ద తప్పు చేశామని అప్పుడు అందరూ అర్థం చేసుకున్నారు. అందుకే ఆ ఆలయాన్ని శాపగ్రస్తంగా భావించి ఎప్పటికీ మూసేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఆలయం తలుపులకి తాళం వేసి శాశ్వతంగా మూసేశారు. ఇది ఇప్పటికీ పాకిస్తాన్లోని లాహోర్లో మహాదేవ్ ఆలయంగా ప్రసిద్ధి పొందింది. ఇది బేగం షాహీ మసీదు పక్కనే ఉంది. 2025లో రంజాన్ సమయంలో ఎవరూ ఊహించని ఒక సంఘటన జరిగింది. పాకిస్తాన్లో హిందూ ఆలయాల్ని ధ్వంసం చేయడం సాధారణమే. హిందూ దేవతా విగ్రహాల్ని నాశనం చేయడం తరచుగా జరుగుతుంది. వారు సనాతన ధర్మం ఎంత శక్తివంతమో తెలుసుకోలేకపోతున్నారు. ఆ సంవత్సరం రంజాన్లో శుక్రవారం సమీపిస్తున్న సమయానికి అదే రోజున హోలీ పండుగ కూడా జరుపుకోవాల్సి ఉంది. అప్పుడే ముస్లింలలో ఒక భయం కలిగింది. ఇక్కడి హిందువులు హోలీ జరుపుకుంటే వాళ్ళు వేసే రంగులు మనపై పడతాయి, అలా అయితే మన మతం భ్రష్టు పడుతుంది. అయితే శుక్రవారం రోజు బేగం షాహీ మసీదులో భారీగా ప్రజలు నమాజ్ కోసం రాబోతున్నారు. దీంతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి స్థలాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనే విషయం చర్చించారు. ఆ సమయంలో అందరూ ఒకే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి మరింత స్థలం కావాలి, దానికోసం మనం సరైన ఏర్పాట్లు చేసుకోవాలి. అప్పుడు ఒక కట్టర్ ముస్లిం వ్యక్తి తన అభిప్రాయం చెప్పాడు. ఈ మసీదు పక్కన 250 సంవత్సరాలుగా మూసేసిన ఒక హిందూ ఆలయం ఉంది. అందులో ఎలాంటి పూజలు జరగవు. ఏ హిందూ భక్తుడు కూడా దర్శనానికి రాడు. అది ఉపయోగం లేకుండా ఖాళీగా ఉంది. అందుకే మనం దాన్ని మసీదుగా మార్చుకుని ఉపయోగించుకోవచ్చు. ఆలయాన్ని తమ అదుపులో తెచ్చుకుంటే అందులో వందలాది ముస్లింలు ఆశ్రయం పొందవచ్చు. అందులో నమాజ్ చదువుకోవచ్చు. ఆలయ నిర్మాణాన్ని మార్చి దానికి మసీదు ఆకారం ఇచ్చేయాలి. ఈ విషయాన్ని అక్కడి చాలామంది ముస్లింలు అంగీకరించారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో చాలా తక్కువ మంది హిందువులున్నారు. వారి తరపున నిలబడే వాళ్ళెవరూ లేరు. అంతేకాదు, ఒకప్పటి మొఘల్ చక్రవర్తులు కూడా ఇదే విధంగా అనేక ఆలయాలు ధ్వంసం చేసి వాటి స్థలాల్లో మసీదులు నిర్మించారు. మధురా ఈద్గా మసీదు, కాశీ జ్ఞానవాపి మసీదు ఇవన్నీ అలాగే మార్పు చెందిన ఆలయాలే. ఇప్పుడు పాకిస్తాన్లోని లాహోర్ నివాసితులు కూడా అదే పని చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ ఆలయాన్ని మసీదుగా మార్చేస్తే బేగం షాహీ మసీదు పెద్దదవుతుంది. జుమ్మా నమాజుకొచ్చే ముస్లింలందరికీ తగినంత స్థలం దొరుకుతుంది అని అనుకున్నారు. అలానే వారు ఆలయాన్ని బలవంతంగా స్వాధీనం చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. దీనికోసం 2 రోజులకి ఆలయం ద్వారం ధ్వంసం చేయడానికి సిద్ధమయ్యారు.
ఆ ప్రాంతంలో 10 నుంచి 15 మంది హిందువులు మాత్రమే ఉన్నారు. వారికి తమ పూర్వీకులు ఆలయంలోని నిజాలు చెప్పారు. అందుకే వారు ఆలయం వద్దకొచ్చి ముస్లింల ముందు నిలబడి ఈ మాటలు చెప్పారు. మీరు ఒక పెద్ద తప్పు చేయబోతున్నారు. ఈ ఆలయం శ్రాపితమైంది. ఇది ఎందుకు మూసివేయబడిందో మీకు తెలుసా? ఒక చిన్న కులానికి చెందిన బాలిక ఇక్కడ అవమానించబడి ఆ బాధని తట్టుకోలేక తన ప్రాణాన్ని కోల్పోయింది. ఆ రోజు నుంచి ఈ ఆలయంలో ప్రమాదాలు, అపశకునాలు జరిగాయి. దయచేసి ఈ ఆలయాన్ని తెరవకండి, ఇది మీకు మంచిది కాదు. కానీ ముస్లింలు వినలేదు. మేము దీన్ని మసీదుగా మార్చుతామని తమ అధికారం చూపారు. అందులో హిందువుల్ని బలవంతంగా తొలగించి గొడవలతో ఆలయ తాళాన్ని పగలగొట్టారు. వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేస్తున్నారో వాళ్ళకేమీ తెలియదు. వారు ఆలయంలోకి అడుగుపెట్టిన వెంటనే ఒక్కసారిగా షాక్ అయ్యారు. 250 సంవత్సరాలుగా మూసేసిన ఆలయం కావడం వల్ల అది పూర్తిగా మురికిగా మారి ఉంటుంది అని అందరూ అనుకున్నారు. కానీ అది ఎంత స్వచ్ఛంగా ఉందో చూడగానే అందరూ షాక్ అయ్యారు. ఇదే రోజు ఆలయాన్ని శుభ్రం చేసినట్టుగా ఉంది, ఇది ఎలా సాధ్యం అనుకున్నారు. ఒక ముస్లిం వ్యక్తి ఆలయంలోని ఒక స్తంభాన్ని ధ్వంసం చేయాలని ప్రయత్నించాడు. కానీ అదే క్షణంలో అతనికి గుండెపోటొచ్చి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. అది చూసిన వారంతా భయంతో వణికిపోయారు. ఇక్కడేం జరుగుతోంది, ఇది నిజంగా ఓ మహా అద్భుతం అని గట్టిగా అరిచారు. ఆ సమయంలో కొంతమంది ఆలయం లోపలున్నారు. కొందరు బయట నుంచి ఆలయాన్ని ధ్వంసం చేసేందుకు ప్రయత్నించారు. అయితే ఒక్కసారిగా ఆలయ ద్వారం మూసుకుపోయింది. ఆలయంలో ఉన్నవారు అరుస్తూ తలుపులు కొడుతున్నారు. దయచేసి మమ్మల్ని బయటికి తీసుకురండి అని అరుస్తున్నారు. కానీ ద్వారం ఎవరు మూశారు, దాన్ని ఎలా తెరవాలి అని ఎవరికీ అర్థం కావడం లేదు. ఆలయంలో ఉన్నవారు అతి భయంతో వణికిపోతున్నారు. కారణం, లోపల వింతైన కాంతులు కనిపిస్తున్నాయి. చీకట్లో కొందరు తమ ఫోన్లను వెలిగించి చూశారు. అప్పుడు ఒక అమ్మాయి శివలింగానికి అభిషేకం చేస్తున్న దృశ్యం కనబడింది. అందరూ షాక్ అయ్యారు. ఇక్కడ ఎవరైనా అమ్మాయి ఉందా? కానీ ఆలయంలో ప్రవేశించే ముందు అక్కడ ఒక అమ్మాయి లేదు. అయితే ఇదెవరు? ఆ సమయంలో అకస్మాత్తుగా ఆలయం తలుపు తెరుచుకుంది. వెలుతురు లోపల ప్రవేశించినప్పుడు అక్కడెవరూ లేరు. అందరూ అర్థం చేసుకున్నారు, అది మరెవరో కాదు, చిన్న కులానికి చెందిన అమ్మాయి ఆత్మ. ఆ అమ్మాయిని ఆలయంలోకి అనుమతించకుండా అవమానించడంతో ఆమె తన ప్రాణాలు విడిచింది. నిజంగా ఆలయం శాపగ్రస్తమైందని, అక్కడ ఏదో మాయ చేసే శక్తి ఉందని అందరూ గ్రహించారు. ఈ గొప్ప అద్భుతాన్ని చూసి అక్కడున్న కట్టరవాదులు భయపడిపోయారు. వెంటనే వెనక్కి తగ్గి ఆలయం తలుపుని మళ్లీ మూసేశారు. వేల ఏళ్లపాటు ఆలయం మూసి ఉన్న ఆ అమ్మాయి ఆత్మ ప్రతిరోజు శివలింగానికి పూజ చేస్తూనే ఉంటుందని అందరికీ అర్థమైంది. ఈ వార్త ఆ ప్రాంతంలోని హిందువులకి తెలిసింది. వారు అర్థం చేసుకున్నారు, ఆ అమ్మాయి ఆత్మ ఇప్పటికీ అక్కడే తిరుగుతూ ఉంది. ఎందుకంటే ఆమెకు అక్కడ జరిగిన అన్యాయం వల్ల మోక్షం కలగలేదు. అక్కడ తరచుగా పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్స్లో అజాన్ ప్రసారం చేయబడుతుండేది. హిందువుల్లో ఒక వ్యక్తికి ఒక ఆలోచన వచ్చింది. మళ్లీ ఆలయ తలుపుని తెరిచి లౌడ్ స్పీకర్లో శివమహాపురాణం చదివిస్తే ఆత్మకు శాంతి కలుగుతుందని భావించాడు. ఆలయ తలుపులు తెరిచి 7 రోజుల పాటు శివమహాపురాణం లౌడ్ స్పీకర్ల ద్వారా ప్లే చేశారు. ఈ ఘటనకు అక్కడ ముస్లిం వాసులు కూడా ప్రత్యక్ష సాక్షులయ్యారు. 7 రోజుల అనంతరం మహాదేవుని నామస్మరణ చేస్తూ ఆలయంలోకి ప్రవేశించినప్పుడు ఎవరికీ ఏమీ జరగలేదు. అందరూ భయపడకుండా నిశ్చింతగా వెళ్ళగలిగారు. ఆ అమ్మాయి ఆత్మకు మోక్షం కలిగింది. కట్టరవాదులు ఈ మహాద్భుతాన్ని స్వయంగా చూసిన తర్వాత సనాతన ధర్మం ఎంత గొప్పదో అర్థం చేసుకున్నారు. ఇలాంటి అద్భుతం వారెప్పుడూ చూడలేదు. అదే ప్రాంతంలో హిందువులు ముస్లింలు కలిసిమెలిసి ఉండడం ప్రారంభించారు. ఒకరి మతాన్ని మరొకరు గౌరవించడం నేర్చుకున్నారు.
ఈ సంఘటనపై మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.